ఏంటి
టెంపరీ కదా.
ఏం టెంపరీ అండి?
pawan kalyan గారు pawan kalyan గారు లాస్ట్ టైం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు కదా.
ప్రజాధనం వేస్టే కదా, ప్రజాధనం వేస్టే కదా, ప్రజాధనం వేస్టే కదా. అవునండి,
ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేస్తే బెటర్ అంటారా, కొత్త ప్లేస్ బెటర్ అంటారా?
ఇంకా అది ఆయన ఆలోచించుకుంటారండి.
అంటే మీ ఉద్దేశం యాజ్ ఏ ప్రజా జనసేన సైనికుడు భీమవరం చేస్తారా, వస్తారంటారా అక్కడ?
భీమవరం చేస్తాడు, 100% వస్తాడు,
ఎందుకలా అంత కాన్ఫిడెన్స్?
వస్తాడు. మాకు అక్కడ జనసేనకి సపరేట్ లాస్ట్ టైం పడిన ఓట్లు ఉన్నాయి, టీడీపీ పడిన ఓట్లు ఉన్నాయి, రెండు ఆటోమేటిక్ పొత్తులు వెళ్తున్నాం కాబట్టి pawan kalyan ఒక భీమవరం కాదు, గాజువాక కాదు, ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడు సింగిల్ గా.
చంద్రబాబు
ఇప్పుడు అదేనండి, అది వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుని ఆ టైంలో ఏదైతే వచ్చిన సీట్లను బట్టి సర్దుబాటులను బట్టి ఇవన్నీ రాజకీయ సమీకరణ మాట్లాడుతుంది. నేను pawan kalyan చంద్రబాబు అందరూ కాదు, రాష్ట్రానికి ఏదైతే మంచి జరిగిందో వాళ్ళు మాట్లాడుకుని చేస్తారు కాబట్టి.
కొత్తగా షర్మిల గారు ఎంటర్ అవుతుంది కదా కాంగ్రెస్, ఎట్లా ఉంటుంది అంటారు?
అవునండి, ఏముంటుందండి, జగన్కి ఆటోమేటిక్గా మైనస్ ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా మాకైతే ప్లస్.
ఒకటే కుటుంబంలో ఇద్దరు.
ఒకటే కుటుంబంలో ఇద్దరు కదండి. ఇప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుని తిరుగుతున్నాడు, ఈయన రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుని తిరుగుద్ది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి అంటే ఇప్పుడు వీడికి రాజశేఖర రెడ్డి, నేను సర్లేరా నేను అక్క వెనకాల ఉంటాను, నువ్వేమో తమ్ముడు వెనకాల అంటాం, ఇక తప్పదు. అది
షర్మిల రావడం వల్ల pawan kalyan కు చంద్రబాబు ప్లస్ అవుతుంది సార్.
ప్లసే కదా మరి, జగన్మోహన్ రెడ్డికే మైనస్. అందుకే కదా వైవి సుబ్బారెడ్డి అతను పంపించి మంత్రం జరుగుతున్నాడు. Okay, thank you.
Thank you. బాగా.